Rajagopal Reddy Congress MLA. కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యే కన్నా ముందు అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీ రాకముందు కాంగ్రెస్ మీద దుమ్ము వేసిన వ్యక్తి. బీజేపీలోకి పోయి బీజేపీ నుంచి టికెట్ తెచ్చుకొని, అంటే కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడు రాజీనామా చేసి బీజేపీ నుంచి నిలబడి చిత్తు చిత్తుగా ఓడిపోయినటువంటి పరిస్థితి. ఇది ఎందుకు చెప్తున్నా నేను అంటే, ఒక విచిత్రమైనటువంటి టైపు రాజగోపాల్ రెడ్డి. ఏంటి అంటే వ్యక్తిగతంగా మనిషి మంచోడు, ఎవరైనా అడిగితే సాయం చేస్తాడు, ఇంకేదన్నా కార్యక్రమాలు ఏదో అభివృద్ధి కార్యక్రమాలు పిల్లలకు అది స్వచ్ఛంద సంస్థలు అవన్నీ చేస్తారు. దాని పరంగా రాజగోపాల్ రెడ్డికి నిజంగా కూడా సొసైటీలో పబ్లిక్లో మంచోడు అని పేరు తెచ్చుకోనికి ప్రయత్నం చేసిండు, అది మంచిదే. డబ్బులు ఇస్తే ఖచ్చితంగా మంచోడు అని అవుతారు. కానీ రాజగోపాల్ రెడ్డికి తెలియంది ఒక నీతి ఉంది. ఆ నీతి ఏంటంటే, నేను నీ మీద రాళ్ళేస్తా కానీ నువ్వు నాకు పూలు ఇవ్వాలి, నువ్వు నాకు పనులు ఇవ్వాలన్నటువంటి పాలసీ. పార్టీని బదనాం చేస్తా, పార్టీని బదనాం చేస్తా, కానీ పార్టీ నాకు పదవులు ఇవ్వాలి. పార్టీ నాకు పదవులు ఇవ్వకపోతే పార్టీని ఎంతటి వరకైనా పార్టీలో కీరోలు పాత్ర ఎవరున్నారో వాళ్ళ మీద మన్ను వస్తే అయిపోయి పార్టీ ఏముంది, పార్టీ కటం అయిపోతుంది. ఈ సిస్టాన్ని ఆయన ఫాలో అయ్యండి. చూడండి, మీరు ఒకసారి చూడండి ఎట్లా చేసిండు చూడండి, ఇది ఒకసారి మీరు బాగా చూడండి. ఏముంది ఇందులో ఒక్కసారి ఉంచు. జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ గెలవదు. ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే ఈ స్టేట్మెంట్ ఇట్లా ఒక చిన్నపిల్లగాడు కూడా చేయడు. ఒక ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవడైనా ఉంటే తండ్రి కొట్టినా కొడుకు అట్లా చేయడు. కానీ రాజగోపాల్ రెడ్డి ఇలాంటి సునాయాసంగా చేస్తాడు. ఒక వ్యక్తి గొప్ప లీడర్ ఎప్పుడైతాడు? తన మీద బురదపడ్డ తానున్న పార్టీని కాపాడుకోనికి ప్రయత్నం చేసినోడు గొప్ప లీడర్. అది చేస్తున్నది కార్యకర్తలు. ఇలా పదవులు రాకున్నా, ఎవడు గుర్తించకున్నా, ఎవరు గాంధీ భవన్ పోతే మందలీయకున్నా కొన్ని సంవత్సరాలుగా పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు వాళ్ళు నిజమైన గొప్పవాళ్ళు. మనకు పదవులు వచ్చినా, అవకాశాలు వచ్చినా, మనం పార్టీని దూషించినా, పార్టీలు మారినా, మళ్ళీ పదవులు లేకపోతే, మంత్రి పదవులు లేకపోతే దూషణలు చేయడం అలవాటు అయిపోయింది. ఇది నేనేమంటున్నా, రాజగోపాల్ రెడ్డి ఏం చేసి ఏమని రాసినండి ఇందులో పెట్టినట్టే, జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలవదు, ఇంటెలిజెన్స్ రిపోర్టు కూడా కాంగ్రెస్ చిత్తుగా ఓడిపోతుందని వచ్చిందంట. రెండోది, నవీన్ లాంటి రౌడీలను నిలబెట్టి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పరువు తీస్తున్నారు. రేపు జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ ఓడిపోతే రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. రేవంత్ దెబ్బకు మళ్ళీ తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రాదని జోష్యం. ముస్లిం అభ్యర్థికి టికెట్ ఇవ్వకుండా రౌడీకి టికెట్ ఇస్తే ఎలా గెలుస్తారు? మంత్రులు సునీత మీద వ్యక్తిగత కామెంట్లు తగ్గించుకోకపోతే గెలవడం కష్టం. రేవంత్ రెడ్డి వైఫల్యాల వల్లే నిరుద్యోగులు, రైతులు నామినేషన్లు వేశారు. ఇది ఈ రాజగోపాల్ రెడ్డి యొక్క, నేను ఏమంటున్నానంటే, a leader leads the way and shows the way. నువ్వు నీ రాజగోపాల్ రెడ్డి నీతులు చెప్పేటప్పుడు నీ నీతి వాక్యాలు చెప్పేటప్పుడు నీ నీతి ఏంది అసలు? నీవు పార్టీని ఎక్కడ ప్రొటెక్ట్ చేసినావు? నాకు తెలిసి పార్టీ మీద డ్యామేజ్ చేయడం లోపల ఇప్పుడున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలో రాజగోపాల్ రెడ్డి పాత్ర గొప్పది. కానీ పదవులు కావాలి, మళ్ళీ మంత్రి పదవి కావాలి. నేనేమంటున్నానంటే మంత్రి పదవి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మంత్రి కానీ ఎక్కువ పని చేసుకోవచ్చు, మంత్రి పదవి తెచ్చుకోవచ్చు. కానీ పార్టీలు మారి అవకాశం వచ్చినప్పుడు ముఖ్యమంత్రుల మీద విరుచుకుపడుతూ, మంత్రుల మీద విరుచుకుపడుతూ, ఏది పడితే అది మాట్లాడుతూ, కంట్రోల్ లేకుండా, పార్టీని కాపాడుకున్న ప్రయత్నం లేకుండా, నోరు కంట్రోల్ లేకుండా రేవంత్ రెడ్డి గారిని అన్నప్పుడు, పార్టీ అధ్యక్షుడిని అన్నప్పుడు అది పార్టీ మీదనే పడుతుంది. పార్టీకి సపరేట్ పేరు ఉండదు కదా. పార్టీలో ఉన్న వ్యక్తులను డిస్కరేజ్ చేసినప్పుడు, డిసప్పాయింట్ చేసినప్పుడు, ఇన్సల్ట్ చేసినప్పుడు, లేనిది ఉన్నది మాట్లాడినప్పుడు పార్టీకి డ్యామేజ్ అవుతుంది. అది రాజగోపాల్ రెడ్డి గారు చేశారు. చేసేది చేసుకుంటేనే, అంటే యాక్చువల్గా ఆయన ఏమనుకున్నాడంటే, నేను భయపట్టిస్తే రేవంత్ రెడ్డి నేను పోతా, నేను చేస్తా ఇట్లా అనుకుంటే పదవులు వస్తాను అంటే ఆయన నిశ్చల స్థితిలో లేదు. పార్టీని కాపాడుకున్న ప్రతి ఒక్కడు వీరుడే. మంత్రులు కావచ్చు, అది సామాజిక సమీకరణలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, కానీ పార్టీని కాపాడుకోకుండా రాజగోపాల్ రెడ్డి జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలవదన్నాడు. ఒకవేళ కాంగ్రెస్ జూబ్లీహిల్స్లో ప్రభంజనం సృష్టిస్తే అప్పుడు నీ పరిస్థితి ఏంది? కాంగ్రెస్ జూబ్లీహిల్స్లో ప్రభంజనం సృష్టిస్తే మీ పరిస్థితి ఏంది? 100% అదే జరుగుతుంది. కాంగ్రెస్ ఒక అద్భుతమైనటువంటి, రేవంత్ రెడ్డి గారు ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. ఏంది తెలుసా? ఫస్ట్ వన్ రాజగోపాల్ రెడ్డి గారు మీరు గుర్తుపెట్టుకోవాలా, ఫస్ట్ వన్ బీసీకి ఇచ్చిండు. బీసీ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసి పడుతుంది తెలంగాణలో. నెంబర్ 2 స్థానికునికి ఇచ్చిండు. నెంబర్ 3 యంగ్ అండ్ డైనమిక్ని ఎంచుకున్నాడు. నెంబర్ 4 అక్కడ ఇంతకు మొదలే పోటీ చేసి 20,000కు పైగా ఓటు బ్యాంకును సంపాదించుకున్నాడు. నెంబర్ 5 ప్రతి ఒక్క వ్యక్తిని ఇల్లు ఇల్లు తిరిగి మందలించగల కెపాసిటీ ఉన్న వ్యక్తి. నెంబర్ 6 ఈ క్యాండిడేట్ని సెలెక్షన్ చేసింది హైకమాండ్. ఇట్లా ఈ క్వాలిటీస్ ఏ పార్టీకి లేవు. ఈ క్వాలిటీస్ జూబ్లీహిల్స్ సెలెక్షన్ చేసినా ఏ క్యాండిడేట్కి లేవు. మీరు అన్నంత మాత్రాన్ని జూబ్లీహిల్స్లో రౌడీలు అంటా ఉన్నారు. నేనేమంటున్నా అంటే నా దృష్టిలో, ప్రజల దృష్టిలో ఎవడు రౌడీ, ఎవడు దొంగ, ఎవడు మోసగాడు, ఎవడు చీటర్ ఈ దేశానికంటే అత్యధిక సంపద కలిగి ఉండి మోసాలతోని భూములను కబ్జాలు చేసినోడు, మోసాలకు పాల్పడుతూ జీవితం గడిపేతోడు, ప్రజలను కన్ను మిన్ను కానకుండా ఆక్రమణ చేసేతోడు, భూములు తెగనమ్మినోడు, మోసాలకు పాల్పడుతున్నోడు రౌడీ. కానీ ఇలా వారు ఇలా బీసీలలో ఎట్లా ఉంటారంటే ఎస్సీ, బీసీ, ఎస్టీలు వీళ్ళంతా ఏం చేస్తారంటే వాళ్ళు ఏం చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, వ్యవసాయం చేయాలంటే, ఆర్మీలో పోవాలంటే, ఈ దేశానికి క్రీడలు ఆడాలంటే, పోలీసులు కావాలంటే ఇవే కదా దిక్కు. ఈ దేశాన్ని రక్షించుకోవాలంటే మంచి వ్యాయామశాలకు పోవడం, రజ్లింగ్ చేయడం, జూడో చేయడం, జూజుట్స్ చేయడం, బాక్సింగ్ చేయడం, కబడ్డీ ఆడడం, all games, shot put, disc త్రోలు ఇవన్నీ వేయడం వల్ల Long jump, high jump, shot put ఇవన్నీ చేయడం వల్ల ఫిజికల్ ఫిట్నెస్లో నెంబర్ 1. ఇలా జిమ్కి పోయి బాడీలు పెంచి a sound mind in a sound body అని లోపల మెజార్టీ ఎవరు ఉంటారంటే బీసీలు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు. ముఖ్యంగా ఫస్ట్ శ్రామికత్వం మొదలుపెట్టింది ఎస్సీలే, దాని తర్వాత బీసీలు ఉంటారు, దాని తర్వాత ఎస్టీలు ఉంటారు, ఇంత డౌట్ లేదు. వీళ్ళందరినీ ఎవరో ఒకసారి సందర్భాన్ని బట్టి వచ్చినప్పుడు రౌడీగా మాట్లాడితే తప్పు. ఇలా పేదల సొమ్ము అప్పనంగా మెక్కిన దుర్మార్గులందరే వాళ్ళే రౌడీలు, వీళ్ళు కాదు. ఇంకా రెండోది ఏమన్నాడంటే ఇంటెలిజెన్స్ రిపోర్టు కూడా కాంగ్రెస్ చిత్తుగా ఓడిపోతుందని చెప్పింది. ఎవడా ఏం ఇంటెలిజెంట్, వానికి ఏం ఇంటెలిజెన్స్ ఏం చెప్తుంది, ఎట్లా చెప్పింది, ఏ లెక్కనే చెప్పింది, ఏం చూసి చెప్పింది అంటున్నా. మేము ఇంటెలిజెన్స్గా చెప్తా ఉన్నాం. హైదరాబాద్ ప్రజలకు ఇప్పుడు ఒక నమ్మకం వస్తుంది. హైదరాబాద్ ఒక పెద్ద లండన్ లాంటి నగరాలతో పోటీ పడుతుందంట. రేవంత్ రెడ్డి ఏమో చేస్తాడంట. రేవంత్ రెడ్డి ప్రజల మధ్యలో ఉంటున్నాడు. రేవంత్ రెడ్డి ట్విన్ సిటీలు అంట, ఒక అద్భుతమైనటువంటి ఫ్యూచర్ సిటీలు అంటున్నాడు. రేవంత్ రెడ్డి అనేకమైన పథకాలను తెస్తా ఉన్నాడు. హైదరాబాద్ను రేవంత్ రెడ్డి ప్రపంచ నగరంలో నిలబెడతాడంట అన్నటువంటి రేవంత్ రెడ్డిని గెలిపించుకుంటే, కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటే ఖచ్చితంగా ఎనలేని అభివృద్ధి, అవినీతిని పారదోలుతూ ముందుకు వెళ్తారంట అన్నటువంటి నమ్మకం ఇలా వచ్చింది ప్రజల మీద. ఇంటెలిజెంట్ ఎవడో ఇంటెలిజెన్స్ తల నువ్వు అన్నావు కదా ఇంటెలిజెన్స్ అనేది, ఈ ఇంటెలిజెంట్ రిపోర్ట్ని తలకిందులు చేసేటువంటి విధానం నేను చెప్తా ఉన్నా. ఇలా ప్రజలకు ఒక నమ్మకం, ఒక రేషన్ కార్డ్, ఒక ఓదార్పు, ఒక భరోసా, ఒక అభివృద్ధి, ఒక హామీ. 3 సార్లు గెలిపించారు బీఆర్ఎస్ను, 3 సార్లు 15 ఏళ్ళు గెలిపించారు. ఏం చేసిరా? 15 ఏళ్ళు గెలిచిన ప్రజలకు ఏం చేసిందో చెప్పమని బీఆర్ఎస్ను. ఏం ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వస్తుంది? తప్పుడు ఇంటెలిజెన్స్ రిపోర్ట్. అది చిత్తుగా ఇలా కాంగ్రెస్ చిత్తుగా ఓడిపోతానని తప్పు. అది రాజగోపాల్ రెడ్డి ఏమంటే, రాజగోపాల్ రెడ్డి కసితోని, మంటతోని, పార్టీ మీద ద్వేషంతోనే ఆ మాటలు మాట్లాడుతున్నాడు తప్ప ఇలా నీ పరువే అవుతుంది రేపు. నేను ఒకటి చెప్తా ఉన్నా. రెండో పాయింట్ ఏం చెప్పిండంటే, నవీన్ లాంటి రౌడీలను నిలబెట్టి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పరువు తీస్తున్నారు. రౌడీ ఎవడు రౌడీ? వాళ్ళు చాలాసార్లు చెప్పారు. మరి వాళ్ళు రౌడీ ఏందో, మరి వాళ్ళు రౌడీజం ఏం చేసిరో. ఇప్పుడు సాధారణంగా ఒక పోరడు కూడా వాని కోపం వచ్చినప్పుడు వాడిని హత్య చేస్తున్నాడు. వాడు రౌడీ? ఎవరిని అంటావు రౌడీ? వీళ్ళు ఎవరిని హత్య చేసిరు? సరే, మళ్ళీ వాళ్ళ బాధితులు ఏముంటారో నీకేం తెలుసు. కానీ అనవసరంగా బదనాం చేయొద్దు. ఇలా బీసీలు ఇప్పుడిప్పుడే ఎరుగుతూ ఉన్నారు. హైదరాబాద్లో ఒక బీసీల యొక్క ఒక ఏంది ఒక బలం, ఒక అంటే ఒక బీసీ నాయకుడు, ఒక పీజీఆర్ లాంటి లీడర్ కావాలని రేవంత్ రెడ్డి కోరుకున్నాడు. అది ఎస్టాబ్లిష్ చేస్తా ఉన్నాడు, అందులో డౌట్ లేదు. రేపు జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ ఓడిపోతే రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి, 100% చెప్తాడు. కాంగ్రెస్ ఓటమి కాదు, కాంగ్రెస్ హైదరాబాద్లో పాగా వేస్తూ ఉంది. రేవంత్ రెడ్డి డ్యూటీ ఏంది, మా డ్యూటీ ఏంది, కాంగ్రెస్ కార్యకర్తల డ్యూటీ అంటే we have to establish the Congress party, we have to establish the Congress party within the city first through ground level. ఎట్లా? డబ్బులు ఇచ్చి కాదు, బీఆర్ఎస్ లేక మోసం చేసి కాదు, సెంటిమెంట్లు రగిలించి కాదు, పని చేసి, పని చేసి, అభివృద్ధి చేసి, ఆసరాగా ఉండి, అంటే ఒక అద్భుతమైనటువంటి పీజీఆర్ లాంటి గ్రౌండ్ స్థాయి లీడర్లను హైదరాబాద్ నగరంలో కాంగ్రెస్ పార్టీ నెలకొల్పబోతా ఉంది. రేపు భవిష్యత్తులో మీరు చూస్తారు అద్భుతమైన పటిష్టమైన నాయకత్వం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో. నేను ముందే చెప్పిన, a leader lead is the way and shows the way. Leader అంటే జైలు కొట్టించుకునేతోడే కాడు, సప్పట్లు కొట్టించుకొని జేజేలు కొట్టించి బర్త్డే కేకులు తినిపించుకునేతోడు కాడు. లీడర్స్ని తయారు చేసేవాడు లీడర్. ఆ లీడర్స్ని తయారు చేస్తుంది రేవంత్ రెడ్డి. అనేక మందిని కొత్త వాళ్ళకి ఇచ్చిండు అవకాశం, అది గుర్తుపెట్టుకో. రేవంత్ దెబ్బకు మళ్ళీ తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రాదని చేసాం. నేనేం చెప్తున్నా అంటే, నీ దెబ్బకు, నీ తొందరపాటుతనానికి, నీ నిశ్చలతత్వం లేకపోవడానికి, నీ తొందరపాటుతనానికి కారణం నువ్వే. నువ్వు దోవుకున్న గుంతలో నువ్వే పడ్డావు రాజగోపాల్ రెడ్డి. నీకు ఆస్తులున్నా అంతస్తులున్నా గౌరవం లేకపోవడం, మంత్రి పదవి రాకపోవడానికి కారణం మీ అంతకు మీరే. ఎవరి మీద పడితే వాడా, ఎంత మీద మాటలో ఒక పద్ధతి లేకపోవడం, నీ మాట్లాడే మాటలో పార్టీని కాపాడుకున్నటువంటి మనస్తత్వం నీతో లేకపోవడమే పెద్ద మైనస్. నువ్వు కరెక్ట్గా పనిచేస్తే నీకు హైకమాండే ఇస్తుంది. నీకు ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే, ఎవడైనా పార్టీలో ఉన్నప్పుడు the leader should always try to, the real leader always try to protect his party. But Rajagopal Reddy never tried it. Always he used to try how to blame the Congress party, how to insult the Congress party. ఇదే చేసిండు తప్ప ఇంకోటి చేయలే. ఇంకోటి, ముస్లిం అభ్యర్థికి టికెట్ ఇవ్వకుండా రౌడీకి టికెట్ ఇస్తే ఎలా గెలుస్తారు? నీకు నీ ముస్లిం నీకు బుర్ర లేదు, నా బుద్ధి లేదు అనొద్దు. నేను మీరు పెద్ద మనుషులు కానీ ఒక్కొక్కసారి కోపం వచ్చినప్పుడు అంటాం, ఎంఐఎం పార్టీ ఈయనకి టికెట్ ఇచ్చిందయా, నీకు అదే అర్థం చేసుకో. ఎంఐఎం పార్టీ ఎవరికి ఇచ్చింది టికెట్? నవీన్ యాదవ్కి ఇచ్చింది. మరి నీకు బుర్ర ఉండాలిగా మాట్లాడేటప్పుడు, ఇట్లా మాట్లాడితే ఎట్లా మీరు? ఎంఐఎం పార్టీ ఎవరికి ఇచ్చింది టికెట్? నవీన్ యాదవ్కి ఇచ్చింది. మరి నువ్వు ముస్లింకి అంటే ఏంది? బుద్ధి లేని మాటలు కాకపోతే ముస్లిం యువకుడు ఇట్లా గెలుస్తా అని చెప్పి. మంత్రులు సునీత మీద వ్యక్తిగత కామెంట్లు తగ్గించకపోతే ఎవడు మాట్లాడాడు? ఒకనాడు ఏడిపించుడు మంచిది కాదని ఒక్కటేసారి పొన్నం ప్రభాకర్ అన్నాడు. ఎవరు మాట్లాడరు. We respect We respect Madam Sunitha. We respect everyone, not only Sunitha but also TRS, BJP, అన్ని పార్టీలను కూడా మేము రెస్పెక్ట్ చేస్తాం. తెలంగాణలో కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మేము రెస్పెక్ట్ చేస్తాం. That is minimum common sense we have, minimum responsibility also we have on our shoulders. That is why we show our respect and integrity and everything. అందుకని మేము చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా సునీత గారిని గౌరవిస్తాం. నేనేమంటున్నానంటే కబడ్డీ ఆడుతూ ఉంటాం, కబడ్డీ ఆడుతూ ఉంటే అవతల వ్యక్తిని మనం గౌరవించినా అవతల వ్యక్తిని రెస్పెక్ట్ ఇస్తామని చెప్పి ఆడనే పోయి నిలబడి ఆమె కాలు పట్టంగానే ఆగం కదా, గుంజుకొని వస్తాం. Game is game, friendship is friendship, humanity is humanities. అది ఉండాలి. మేము ఖచ్చితంగా మాకు రెస్పెక్ట్ ఇస్తాం అన్న తప్పలేదు. రేవంత్ రెడ్డి వైఫల్యాల వల్ల నిరుద్యోగులు, రైతులు నామినేషన్లు వేశారు, అంత సీన్ లేదు ఆడ. రేవంత్ రెడ్డి వైఫల్యాలు ఎవడో దమ్ముంటే చెప్పండి. నేను చెప్తున్నా, ఇంతమంది ఈ దేశంలో ఇంతమంది ముఖ్యమంత్రులు ఉండగా రేవంత్ రెడ్డితో పోటీ పడే ముఖ్యమంత్రి ఎవరైనా ఉందాదేమో నేను మాట్లాడతా. వేసిర్రు. నేనేమంటున్నా అంటే బీఆర్ఎస్ పార్టీ యొక్క ప్రోత్సాహం పెద్ద ఎత్తున ఉంది. అందులో కొంత ఏం జరిగిందంటే ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ విషయంలో ఆ రోస్టర్ పాయింట్ విషయంలో వాళ్ళు కొంతమంది వేసిర్రు, రింగ్ రోడ్ విషయంలో కొంతమంది వేసినట్టు. రింగ్ రోడ్ అంటే రావాల్సిందే అభివృద్ధి. నేనేమంటున్నా అంటే తెలంగాణ మొత్తం ప్రజలు కొంతమంది వేస్తారు, తప్పదు. ఇప్పుడు కాదు, బీఆర్ఎస్ కాలంలో కొన్ని వందల మంది ఏడా మన జడ్చర్ల కాడ సెజ్ భూములకు 400 మంది వేసిర్రు. ఇది తక్కువ, చాలా తక్కువ ఇది. కాబట్టి నేను ఏం చెప్తా ఉన్నా అంటే రేవంత్ రెడ్డి పరిపాలనలో, రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కొత్త పుంతలు తొక్కుతూ ఉంది. Revanth Reddy is trying to establish the powerful leadership from the South India and also is giving advice to us, be a leader, being a leader, you should grown up to national leader. This type of encouragement has been giving to everyone by through the Revanth Reddy. He is always remembering us. Revanth రెడ్డిని తక్కువ అంచనా వేస్తారు. Revanth Reddy energy, we love Revanth Reddy energy, we love Revanth Reddy tone, we love Revanth Reddy timing, we love Revanth Reddy ferociousness, we love Revanth Reddy's commitment. So many we have. That is why so many the youngsters and others leaders following Revanth Reddy.
So there is no doubt about it. Jubilee Hills going to win the Congress party. There will no doubt about it, because all the BCs and Congress party and everyone working for to win. కాబట్టి మీరు ఎక్కడ కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రాజగోపాల్ రెడ్డికి ఇక మీ యొక్క భంగపాటు తప్పదు. మీరు ఇప్పటికైనా పార్టీని కాపాడుకోనికే పాజిటివ్గా పదవి పక్కన పెట్టి నెక్స్ట్ మళ్ళీ కాంగ్రెసే గెలుస్తుంది కాబట్టి అప్పుడైనా పదవి తెచ్చుకోనికి ప్రయత్నం చేయాలని నేను రాజగోపాల్ రెడ్డికి హితవు పలుకుతా ఉన్నా. నీకు చెప్పేతోడు ఎవడో ఏమో, ఎవరెవరినో పిలుస్తావు, ఆ సోషల్ మీడియాలో అందరు పిలిచి రేవంత్ రెడ్డిని తిడతావు, ఎవరెవరినో ఒకరిద్దరు పట్టుకొని అంత నిందలేపిస్తావు. దానివల్ల ఏం కాదు. ఫస్ట్ నువ్వు ప్రొటెక్షన్ చేస్తూ ఉంటే నీ పాజిటివ్నెస్ పోతే ఆటోమేటిక్గా నువ్వే వస్తావు. ఎవడు నీకు పదవి ఇచ్చి ఇప్పించేంత సత్తా ఉన్నాడు ఎవరు లేడు. ఎందుకంటే నీ అంతలో నువ్వు తెచ్చుకుంటే తప్ప, నువ్వంతలో నువ్వు పార్టీకి పనిచేస్తే తప్ప నీకు పదవులు ఏం రావు. పదవి రాదు కాబట్టి, పదవి రాలేదు కాబట్టి మంటతోనే నువ్వు కాంగ్రెస్ మీద బురద చల్లితే ప్రజలు నమ్మే పొజిషన్ లేదు. ఖచ్చితంగా జూబ్లీ హిల్స్లో Congress party is going to win. Thank you so much. చూస్తూనే ఉండండి AVM media. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.